పప్పు పాలకూర తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. కందిపప్పు తీసుకున్నాం, పాలకూర, మనం కందిపప్పు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. కుక్కర్లో పాలకూర కూడా వేసుకుంటున్నాం. చింతపండు వేసుకున్నాం, సరిపడ ఉప్పు కూడా వేసుకున్నాం. కొద్దిగా పసుపు, సరిపడ కారం కూడా వేసుకున్నాం. పప్పు పాలకూర ఉడకడానికి మనం సరిపడ వాటర్ వేసుకుంటున్నాం. మనం కుక్కరు మూత పెట్టుకుంటున్నాం. పప్పు పాలకూర ఉడికిన తర్వాత ఇది మనం తాలింపు వేసుకుందాం. మనం నెయ్యి తాలింపు వేసుకుంటున్నాం, నెయ్యి వేసుకున్నాం. ఈ పోపులు ఇవి మనం నెయ్యి తాలింపు వేసుకుంటున్నాం, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తాలింపు అది మొత్తం వేసుకున్నాం. మనం ఉడికించుకున్న పప్పు పాలకూరని మనం తాలింపులో వేసుకుంటున్నాం. మనం గట్టిగా కావాలనుకుంటే ఇంకా దగ్గరికి పెట్టుకోవచ్చు. కొంచెం వేడి చేసుకుంటే బాగా మరగనిస్తే దగ్గరగా అవుతుంది పప్పు పాలకూర. లేదు పలచగా కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం ఫ్లేవర్కి. పప్పు పాలకూర రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.